పదకొండులో నమస్తేకాదం పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కోసం తిరుగుతూనే ఉన్నాడు సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేశాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబంలో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఎప్పటికి కూడా ఆయన మాధ్యం ఉంటాడు మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారు మీ కుటుంబ సమస్య మీరు చెప్తున్నారు కానీ లేవే అవే మీరు వ్యక్తిగతంగా కానీ మీరు ఈ రోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటాను పోటీ చేశానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు నేను వచ్చారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు